kostha kitchen వీక్షకులకు స్వాగతం. ఈరోజు మనం చికెన్ ఫ్రై ఎలా చేయాలో నేర్చుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పటి వరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీకు ఇలాంటి రెసిపీస్ ఎన్నో చాలా ఈజీగా ఎలా చేయాలో చేసి చూపిస్తా. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించి దాని మీద కడాయిని పెట్టండి. కడాయి వేడెక్కిన తర్వాత అందులో 3 లేదా 4 స్పూన్లు ఆయిల్ పోయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఆల్రెడీ కడిగి పెట్టుకున్న 1 కేజీ స్కిన్లెస్ చికెన్ని వేయండి. దానిలో 1.5 స్పూన్ ఉప్పు వేసి కలపండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వండి. చికెన్ నుంచి వచ్చిన వాటర్తో మొత్తం బాగా ఉడుకుతుంది. మూత తీసి ఒకసారి కలపండి. వాటర్ అంతా పోయి ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత అందులో ఒక అర స్పూన్ పసుపు వేసి కలపండి. మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వండి. మూత తీసి ఒకసారి కలపండి. 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు 4 పచ్చిమిర్చిని వీడియోలో చూపించే విధంగా చీరికలుగా చేసుకుని వేసి ఫ్రై చేయండి. ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసి ఫ్రై చేయండి. 2 స్పూన్ల కారం వేసి బాగా కలపండి.
ఒక స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలపండి. అర స్పూన్ జీలకర్ర పొడి వేసి కలపండి. అర స్పూన్ గరం మసాలా పొడి వేసి బాగా కలపండి. ఇప్పుడు ఒకసారి రుచి చూసి ఉప్పు సరిపడకపోతే వేసుకుని కలుపుకోండి. కొంచెం కొత్తిమీర వేసి కలపండి. అంతే అండి, ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని రైస్లో కానీ చపాతీ రోటీల్లో కానీ తింటే చాలా బాగుంటుంది. రసం కాంబినేషన్తో అయితే ఇంకా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నా. వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Kostha Kitchen YouTube channel. Thank you for watching.